Guntur Vijayawada highway దగ్గరలో, అది కూడా acharya nagarjuna university దగ్గర ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదైతే మనకి bank ఆక్షన్లో సేల్కి వచ్చింది. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి నంబూర్ అండి. ఇది మనకి acharya nagarjuna university దగ్గర అయితే వస్తుంది. ఈ ల్యాండ్ నుంచి ఒక 500 మీటర్స్ వెళ్తే అండి ఈ విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే హైవే వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 1670 గజాల ల్యాండ్ అయితే ఉంది అండి. సౌత్ ఫేస్ అయితే రోడ్డు వస్తుంది. ఇదేనండి రోడ్డు. అది ప్రాపర్టీ అయితే ఇదేనండి. చుట్టూ ప్రహరీ గోడ అయితే కట్టేసి ఉంది. సో చూడొచ్చు, చాలా బాగుందండి. సో మనకి ఇది నాగార్జున యూనివర్సిటీకి దగ్గరే వస్తుందండి. ఒక 500 మీటర్స్ వెళ్తే మనకి నేషనల్ హైవే తగులుతుంది. సో చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇక్కడ గజం వచ్చేసి ఒక 10,000 చెప్తున్నారండి. గజం వచ్చేసి 10,000 అండి. bank auction అయితే సేల్కి వచ్చింది. మీలో ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఎక్కువ టైం కూడా లేదండి bank ఆక్షన్కి. సో వెంటనే మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అన్నీ కూడా చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.